అదిగో అదిగదిగో మన ముందే నిలిచెరా మతను మాటలు చేసే కుట్రలు సాగవన్నదిరా, అదే కులమతాలకు అతీతంగా బతకమన్నదిరా, సమ సమాజ స్థాపనే ధ్యేయమన్నదిరా. చదువుకునే భలే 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 అదే ప్రభుత్వ రంగ సంస్థలను దేశ పోకిరిగాళ్ళ తిట్టి తీసెను.
జెండా త్యాగాలు తనువు నిండా నింపుకున్న జెండా, రాజగురు సుఖదేవు భగత్ సింగ్ రూపము, రాజగురు సుఖదేవు భగత్ సింగ్ రూపము.
ఇవాళ భారత రాజ్యాంగాన్ని అమలు చేయాలని, దాన్ని కొనసాగించాలని దేశవ్యాప్తంగా ప్రజాస్వామ్య పార్టీలు, లౌకిక పార్టీలన్నీ ఒకవైపు దీనిపైన కోరుతూ ఉంటే, ఏది ఏమైనా సరే రాజ్యాంగాన్ని తుంగలో తొక్కడానికి కొన్ని మతోన్మాద శక్తులు ప్రయత్నాలు చేస్తూ ఉన్నాయి. అందులో భాగంగానే భారతీయ జనతా పార్టీ మాజీ పార్లమెంట్ సభ్యులు సుబ్రహ్మణ్య స్వామి గారు ఆయన సుప్రీంకోర్టుకు వెళ్ళి సుప్రీంకోర్టులో ఆయన ఛాలెంజ్ చేయడం జరిగింది. ఆయన పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ ద్వారా రాజ్యాంగం ప్రియాంబుల్లో పొందుపరిచినటువంటి సోషలిస్ట్ సెక్యులర్ పదాలను తొలగించాలని కోరడం జరిగింది. అదృష్టవశాత్తు ఇవాళ సుప్రీంకోర్టు ధర్మాసనం చీఫ్ జస్టిస్తో కూడిన ధర్మాసనం చాలా స్పష్టంగా చెప్పింది, సెక్యులర్ సోషలిస్ట్ పదాలను తొలగించాల్సిన అవసరం లేదని చాలా స్పష్టంగా ఇవాళ సుప్రీంకోర్టు ధర్మాసనం ప్రకటించింది. సుప్రీంకోర్టు ధర్మాసనం ప్రకటించిన తీర్పు పట్ల భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున హర్షాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇవాళ భారతదేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా చర్చనీయాంశమైంది అదానీ కుంభకోణం. అదానీ ఇవాళ గత పదేళ్ల కాలంలో లక్షల కోట్ల రూపాయల సంపద కూడబెట్టుకొని నరేంద్ర మోడీ, అమిత్ షా యొక్క వత్తాసుతో ఇవాళ ప్రభుత్వ రంగ పరిశ్రమలను, ప్రజల ఆస్తులన్నీ కూడా దోచుకుంటా ఉన్నాడు. అందులో ముఖ్యంగా దీని మన రాష్ట్రంలో కూడా సెకీ ద్వారా విద్యుత్ ఒప్పందాలు చేసుకున్నప్పుడు మేము ఆ రోజే చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది, ఇది పక్కా దోపిడీ. గుజరాత్ రాష్ట్రంలో యూనిట్ ఒక రూపాయి తొంభై తొమ్మిది పైసలు కొనుగోలు చేస్తూ ఉంటే మీరు రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు కొనుగోలు చేస్తూ ఉన్నారు. ఇరవై ఐదేళ్ల పాటు రాష్ట్ర ప్రజలపైన, విద్యుత్ వినియోగదారులపైన భారం పడబోతా ఉంది. తద్వారా ఒక లక్ష పదివేల కోట్ల రూపాయల భారాన్ని ఆంధ్ర రాష్ట్ర ప్రజలు భరించాల్సి వస్తుందని కూడా మేము ఆ రోజే వ్యతిరేకించడం జరిగింది. ప్రభుత్వం ఏమాత్రం కూడా ఖాతరు చేయనందువల్ల నేను స్వయంగా హైకోర్టులో దీనిపైన పిల్ దాఖలు చేయడం జరిగింది. నేను పిల్ దాఖలు చేసిన తర్వాత అందులో ఒక కంపెనీ ఇవాళ వెనక్కు పోయింది. కోర్టులో కేసు ఉంది కాబట్టి ఇవాళ నేను అన్కండిషన్గానే ఉండలేనని చెప్పి ఆయన వెనక్కు పోయాడు.
కానీ ఇవాళ అడుగుతా ఉన్నాం, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం, కనీసం ఇప్పుడైనా మీరు స్పందించమని కోరుతా ఉన్నా. ఇవాళ New York court, New York eastern district కోర్టులో ఏదైతే ఛార్జ్షీట్ ఫైల్ చేశారో ఆ ఛార్జ్షీట్ ప్రకారం రెండు వేల వంద కోట్ల రూపాయల ముడుపులు చేతులు మారాయి. అందులో ఒక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఒక వెయ్యి ఏడు వందల యాభై కోట్ల రూపాయల ముడుపులు చేతులు మారాయి. దీనిపైన సమాధానం చెప్పమని అడుగుతా ఉన్నాం. అదానికి మన రాష్ట్రం నుంచి దోచిపెట్టిన అన్ని రకాల అగ్రిమెంట్ కూడా రద్దు చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తా ఉన్నా. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు లొంగిపోయి లాలూచిపడి కోట్ల రూపాయలు అదానితో లంచం తీసుకొని ప్రాపర్టీస్ అన్ని కూడా ఆయనకు అంటగట్టాడు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారిని ఒకటే కోరుతా ఉన్నా, మీకు అదానితో లాలూచి లేదు కదా, మీరెందుకు అగ్రిమెంట్ రద్దు చేయరని నేను అడుగుతా ఉన్నా. మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చాలా స్పష్టంగా చెప్పారు, అదానికి దోచిపెట్టారన్నారు. నేనే కాదు, ఇవాళ ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్న పయ్యావుల కేశవ్ గారు ఆ రోజు తెలుగుదేశం ఎమ్మెల్యేగా పిఎస్సి చైర్మన్గా ఉన్నారు. ఆయన కూడా హైకోర్టులో పిల్ దాఖలు చేయడం జరిగింది. ఇప్పుడైనా సరే రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలి. అదానితో చేసుకున్న అగ్రిమెంట్స్ అన్ని కూడా, ఒప్పందాలన్నీ కూడా రద్దు చేయాలని చెప్పి సిపిఐ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం.